అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి మనం టీవీ చెప్పింది చెప్పినట్టుగా జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ లో మంత్రులు ఓడిపోయారు ఆంధ్రప్రదేశ్ లో ఒక సునామీ వచ్చింది కూటమి సునామీలో వైసీపీ కొట్టుకుపోయిన పరిస్థితి చాలా స్పష్టంగా అర్థమవుతుంది సో మంత్రులందరూ మనం టీవీ గత రెండు మూడు రోజులుగా కౌంటింగ్ ప్రారంభమయ్యే కొద్ది గంటల ముందు కూడా చాలా స్పష్టంగా చెప్పింది మంత్రులందరూ ఓడిపోతున్నారని చెప్పింది అదే జరిగింది ఇక్కడ మనం చూస్తున్నాం కటాగర్ది సో రోజా కూడా చాలా ఘోరంగా పరాజయం చేశారు గాలి బాని ప్రకాష్ మీద సో కూటమి అభ్యర్థి మీద సో రోజా గురించి చాలా మంది చాలా వరకు కూడా క్లారిటీ ఉంది రోజా ఈసారి గట్టెక్కే పరిస్థితులని కానీ ఇంత ఘోర ఓటమిని ఏ విధంగా చూడాల్సిన పరిస్థితి ఉంది అంటే మే పదమూడో తారీఖు పోలింగ్ జరుగుతున్న సమయంలో మొట్టమొదటిగా ఓటమిని అంగీకరించిన వైసీపీ మంత్రి రోజా సో ఆమె ఎందుకోవటం అంగీకరించిన సొంత క్యాడర్ కూడా ఆమెను ఇష్టపడట్లేదు అని ఆమె చెప్పింది సరే క్యాడర్ ఇష్టపడే వాళ్ళే గెలిచే పరిస్థితి లేదు కేటర్ ఇష్టపడి రోజా అక్కడి నుంచి గెలిచింది కానీ రోజా ఎందుకు ఓడిపోయింది అంటే జనంతో సంబంధం లేదు జనాన్ని కలవదు అంతా డబ్బుల వ్యవహారం పైగా కేవలం జగన్మోహన్ రెడ్డితో మోచేత నీరు తాగటం కోసం ఆయన ఇచ్చే పదవులు ప్రాపకం కోసం కేవలం బూతులతో ఇష్టవచ్చు ప్రతిపక్ష నాయకులను తిట్టడం ప్రతిపక్షాలలో ఉన్న వాళ్ళ మీద విరుచుకు పట్టడం నారా లోకేష్ తిట్టడం చంద్రబాబు నాయుడు తిట్టడం ఇప్పుడు ఈ రోజా ఎవరు ఒక్కసారి చరిత్రలోకి వెళ్దాం ఈ రోజా అనేవాడు రోజా అనే వ్యక్తి ఒకప్పుడు టీడీపీలో లీడరు టీడీపీలో లీడర్గా ఉండి రాజశేఖర రెడ్డిని పంచ ఓటు తీస్తాంత అన్న వ్యక్తి రోజా అలాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని పెట్టుకున్న వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరి రాజకీయంగా ఆశ్రయం ఇచ్చి రాజకీయంగా స్థాయినిచ్చినటువంటి చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా తిట్టడం సహజంగా మన సమాజంలో మహిళ అంటే గౌరవం ఉంది మహిళ అంటే ఎవరికి తెలియకుండా రెస్పెక్ట్ వస్తుంది మనకి సో ఆ రెస్పెక్ట్ ని పోగొట్టుకునే విధంగా అంటే మహిళను కూడా అవమానించే విధంగా మహిళ అంటే చీర చీరకి మహిళకి చాలా అవినోభావ సంబంధం ఉంటుంది సో అందరు మహిళలు చీరని ఇష్టపడతారు కానీ చీరను అవమానిస్తూ నారాలోకి చీర పంపుతానని వెటకారంగా చెప్పిన వ్యక్తి నా రోజా ఏదైతే రోజా తన స్వయంకృతాపదాలు ఉన్నాయో ఏదో అయితే ఈ రోజు ఏదో మంత్రి పదవి ఇచ్చాడు ఎమ్మెల్యే పదవి ఇచ్చాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి రోజా పరువును తీస్తాయి రోజా నుంచి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉద్దేశించి కూడా ఎంత పరుష పదజాలం పడిందో మనం చూసాం సో అధ పాతాళానికి తొక్కేస్తా జగన్ అని పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తే అసలు వార్డు గా కూడా గెలవలేని నువ్వు జగన్మోహన్ రెడ్డి చేతి వెంట్రుకు కూడా పీకలేవు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇంత ఇప్పుడు ఆయన గెలుస్తున్నాడు ఇక్కడ అంతకు మించిన మెజార్టీతో ఓడిపోతుంది అర్థమైపోయిందిగా ఎవరి స్థాయి ఏంటో ప్రజలు చెప్పారు అని ఎవరి స్థాయి ఏంటో రోజా నీకు ప్రజలు చెప్పారు బుద్ధి తెచ్చుకో బుద్ధి తెచ్చుకో మనం గడ్డి తింటేనే అన్నం తింటున్నాం అన్న విషయాన్ని గుర్తు పెట్టుకో ఎందుకంటే పెద్ద పెద్ద స్థాయి ఉన్న వాళ్ళ మీద పెద్ద పెద్ద వ్యక్తుల మీద మన ఇస్తూ వచ్చినట్టు మాట్లాడితే కుదరదు నీకంటే చంద్రబాబు గారికి చాలా స్థాయి ఉంది నీకంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా స్థాయి ఉంది వాళ్ళు జనం కోసం బతికే వాళ్ళు జనం కోసం శ్రమించే వాళ్ళు రాజకీయంగా నీకు వాళ్ళతో తగాదు ఉండొచ్చు రాజకీయంగా విభేదాలు ఉండొచ్చు రాజకీయంగా వాళ్ళని నువ్వు విభేదించవచ్చు విభేదించే పద్ధతులు వేరు విభేదిస్తే మాట్లాడే మాటలు వేరు ఆ అలా మాట్లాడకుండా నీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే కుదరదు కొలనానికి ఏ అయితే పట్టిందో రోజాకి అదే కథ పట్టింది అంబటి రాంబాబుకి అదే కథ పట్టింది అంటే ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని అడ్డగోలుగా మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు అసలు ప్రజల్లో ముఖం చెల్లే పరిస్థితి కనిపిస్తుందా మంత్రులది ఇప్పుడు రోజా అసలు జనంలో తిరిగే పరిస్థితుందా అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉండే పరిస్థితుందా ఆమె ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వస్తుంది హైదరాబాద్ లో నివాసం పెట్టుకుంటది ఆల్రెడీ ఉంది కాబట్టి జబర్దస్త్ షోలు చేసుకుంటది నవ్వు రాని జోకులకు నవ్వుతూ గడిపేస్తుంది ఇక అది మాత్రమే ఇప్పుడు తల్లి క్యారెక్టర్ లో అత్త క్యారెక్టర్లు చేసుకుంటా అంతే అంతే సీనియర్ క్యారెక్టర్స్ సినిమా క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్ తీసుకొని బతుకుంటుంది తప్ప ఇప్పుడు రోజాకి అవకాశమే లేదు రోజకి రోజా అని వైసీపీ నుంచి ఎప్పుడు అవుట్ చేద్దామని పెద్దిరెడ్డి చూస్తున్నాడు ప్రజలు ఆల్రెడీ చేసి పడేశారు కాబట్టి దీన్ని ఉపయోగించుకుని పెద్దరేడికి ఆ నుంచి పంపించేస్తాడు సో రోజాకి పొలిటికల్ లైఫ్ కొలాబ్స్ అయింది ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తారు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు పార్ట్ టైం కూడా పనికిరారు అంతే కదా పార్ట్ టైం కూడా పనికిరారు కొద్దు నాయకు వీళ్ళు అంటే ఒకరి గుర్తుపెట్టుకోండి నూట యాభై సీట్ తో బ్రహ్మాండ అధికారం ఇస్తే ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి మరి ఎంత హుందాగా ఉండాలి నీ స్థాయి అని పెంచాలి కదా అది పోయి ఇస్తా వచ్చినట్టు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడి లేడీస్ వింటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఒక లేడీ మంత్రిగా ఉన్నటువంటి రోజా మాట్లాడటం అది నిజంగా చాలా బాధకరం అందుకని నగరి ప్రజలు బుద్ధి చెప్పారు రోజాని వద్దుపో ఆంధ్రప్రదేశ్ ఖాళీ చేయి అన్నపూర్ణ రాష్ట్రంలో నీ లాంటి వాళ్ళకి అవకాశం లేదు అని చెప్పి చెప్పారు సో మీడియాలో కూడా ఎక్కడ కనపడే పరిస్థితులు అంత ఘోర అవమానం ఘోరంగా పరాజయం పాలయ్యారు రోజా సో ఇప్పటికైనా సో అసలు ఏది మంచి ఏది చెడు ఎవరు ప్రజల వైపు ఉన్నారు ఎవరు లేరు ఈ విషయాలను కూడా కొంత అవగాతం చేసుకుని మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ ఫలితాలు రుజువు చేస్తున్నాయి చూద్దాం ఎట్లా ఉండబోతుంది